దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో మన శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది, ఆయన హెచ్చవలసి ఉన్నది, he must increase అనేటువంటి అనుదిన వాక్య వ్యాఖ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని, మీ స్నేహితుల్ని, బంధుమిత్రాదులందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమయంలో ఒక ప్రకటన ఉంది. ప్రకటన తర్వాత కార్యక్రమంలో మనం ముందుకు సాగుదాం. ప్రత్యేక ఉజ్జీవ కూడిక డిసెంబర్ 16 అనగా సోమవారం ఈరోజు సాయంకాలము 6:30 గంటల నుంచి దండువారి వీధి, కపాడిపాలెం, నెల్లూరు. మన టౌన్లోనే రైల్వే స్టేషన్ దగ్గరగా ఉన్నటువంటి కపాడిపాలెం దగ్గర ఉన్నటువంటి దండువారి వీధిలో రోడ్లో ఓ ప్రత్యేకమైనటువంటి ఉద్యోగ కూడిక ఏర్పాటు చేస్తున్నారు. బ్రదర్ షాలేం రాజు గారు వారు ప్రత్యేకమైన కూడిక ఏర్పాటు చేస్తున్నారు. ఆ ఉద్యోగ కూడికలో నేను వాక్య పరిచర్య చేయబోతున్నాను. పాస్టర్ డి విజయరత్నం గారు, పాస్టర్ టి సాగర్ గారు, పాస్టర్ ఏ ప్రభుదాస్ గారు, పాస్టర్ ఏ అరుణ్ కుమార్ గారు వీరు శుభాలు, గ్రీటింగ్స్ తెలియజేయబోతున్నారు. చక్కటి సంగీతము లేకపోతే చక్కటి ఆరాధన ఉంటుంది. ఈ కార్యక్రమానికి, ఉద్యోగ కూడికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Don't miss. ఈరోజు సాయంకాలము 6:30 గంటలకు జరిగేటువంటి ఉద్యోగ కూడికలో సుమారు 8:15 లేకపోతే 8:30కి నాకు వాక్యానికి అవకాశము ఇస్తారేమో అనిపిస్తుంది. కనుక ఈ కూడికి మిమ్మల్ని అందరినీ కపాడిపాలెంలో ఉన్నటువంటి ప్రియ ఆత్మీయ సోదరి సోదరులందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇది ఒక సంస్థకు సంబంధించిందో సంఘానికి సంబంధించిందో అని భావించకుండా, ఇది ఒక డినామినేషన్ అనే దానికి సంబంధించిందని భావించకుండా దయచేసి మీరందరూ సాయంత్రం కలుసుకోవాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాం. అక్టోబర్ నెలలో, నవంబర్ నెలలో టౌన్ హాల్లో ఉజ్జీవ కూడికి ఏర్పాటు చేశాం. దానికి మీలో కొంతమంది వచ్చారు. అందరిని బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. ఈ డిసెంబర్ నెలలో టౌన్ హాల్లో మీటింగ్ ఏర్పాటు చేయలేకపోతున్నాం కనుక కపాడిపాలెంలో జరగబోయేటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవుని స్తోత్రం. కపాడిపాలెం దిగి కొద్ది దగ్గరలోనే లోపల కొద్దిగా బోసుబొమ్మ దగ్గర దిగి కొద్దిగా వాకబుల్ డిస్టెన్స్ అక్కడికి వచ్చి ఎంక్వైరీ దండువారి వీధి అని అడిగితే ఎవరైనా చెప్తారు. దండువారి వీధిలో జరిగేటువంటి రోడ్లోనే మీకు కనిపిస్తుంది. అక్కడ జరిగేటువంటి ఉజ్జీవ కూడికలో మీరు పాల్గొనొచ్చు. పాల్గొని వెళ్తూ వెళ్తూ నన్ను వెళ్ళడానికి ముందుగా నన్ను పలకరిస్తూ మీరు వెళ్ళాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నారు. ప్రార్థన అవసరమైన వాళ్ళకి దైవజనులు ప్రార్థన చేస్తారు. కాబట్టి యవనస్తులైన బ్రదర్ షాలేం రాజు గారు రిస్క్ తీసుకొని ప్రయాసపడుతూ ఈ కూడికను ఏర్పాటు చేస్తున్నారు. అందరి బట్టి నేను ప్రభు నామాన్ని మహింపరుస్తున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ఆలోచిద్దాం. దేవుని వాక్యాన్ని గురించి మనం నెమరు వేసుకోవడానికి, దాని గురించి కొద్దిగా పాండరింగ్ చేయడానికి, దాని గురించి థింక్ చేయడానికి దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. మనకు మిగిలినటువంటి కొద్దిపాటి సమయంలో, అనగా ఇంచుమించు 23-24 నిమిషాల సమయంలో కొన్ని విషయాలు మనం ఆలోచించుకోబోతున్నాం. నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం. నిన్నటి ఎపిసోడ్లో సత్యానికి, అనగా వాక్య సత్యానికి, లేకపోతే సువార్త సత్యానికి, దేవుని రాజ్య సువార్త సత్యానికి ప్రజలందరూ ఒకేలా స్పందించరు. ఒక గ్రూపులో యూదులు కావచ్చు, గ్రీసు దేశస్తులు కావచ్చు, అన్యజనులు ఎవరైనా కావచ్చు, ఆ గ్రూపులో ఉన్న వారందరి స్పందన ఒకలాగే ఉండదు. మిశ్రితమైన స్పందన దొరికే అవకాశం ఉంది. కానీ అదే సమయంలో నోవహు నినివే పట్టణములో ప్రకటించినప్పుడు అక్కడ వేరు వేరు స్పందనలు కాదు, మిశ్రిత స్పందన కాదు, ఒకే ఒక స్పందన. ప్రజలందరూ ఎస్ we are sinners, మేము పాపులం, మేము తప్పిదం చేశాం, దేవుడికి ఇంత ఉగ్రత రప్పించాల్సిన పరిస్థితి ఏంటి, దేవుణ్ణి మనం కోపం కలిగించామే, కోపం పుట్టించామే, అది తప్పు కదా, మేము చేసేది మాకు విరోధంగానో లేదా మేము ఒకరికొకరు సరదాగా చేసుకుంటున్నట్టుగా అనిపించింది, అది సృష్టికర్తకు విరోధంగా ఉంది అనిపించినప్పుడు ఏకంగా మా పట్టణము నాశనమయ్యే పరిస్థితి, మా పట్టణానికి దుర్గతి వచ్చే పరిస్థితి వస్తుంది. కనుక ఎటువంటి పరిస్థితుల్లో మాలో నుంచి మార్పు రావాలి, మేము మారాలి. యోనా అనేటువంటి వ్యక్తి కొత్త వ్యక్తి మా దగ్గరికి వచ్చాడు. యూదుల ప్రవక్త అయినటువంటి వ్యక్తి మన దగ్గరికి వచ్చాడు. యూదుల ప్రవక్త అయితే ఏమి, ఎవరైతే ఏమిటి, ఒక సందేశాన్ని మనం స్వీకరించాలని 100కి 100% మంది ప్రజలు, అలాగని 1,20,000 మంది పైగా ఉన్న ప్రజలందరూ మారు మనసు పొందారని నేను అనలేదు, కానీ most of the people were converted or repented about their wicked ways. వారి యొక్క చెడు నడతల గురించి పశ్చాత్తాపడి వాటిని విడిచిపెట్టారు. తద్వారా వాళ్ళ మీదకి రావాల్సినటువంటి ఉగ్రత కొన్ని సంవత్సరాలు వాయిదా పడిందనే సంగతి మనకు తెలుసు. సత్యానికి స్పందనలు నినివే పట్టణంలో అలా పరిస్థితి అలా జరిగితే, సమరయ ప్రదేశంలో జరిగినటువంటి ఉద్యమం గురించి అపోస్తలుల కార్యము 8వ అధ్యాయంలో మనం చదువుకున్నాం. కాబట్టి మనం ఆలోచించే విషయాలు ఏంటంటే, సత్యానికి నీ స్పందన ఏంటి? What is your response for the truth, the presented truth? Present చేయబడిన, ప్రస్తావించబడినటువంటి సేవకుని ద్వారా పలకబడిన సందేశానికి నీ స్పందన ఏంటి? నాలుగు విధాలైన స్పందనలు. ఒకటి, అలక్ష్యం చేసినటువంటి గలియోన్ అనేటువంటి అకయ అధిపతి అయినటువంటి ఆ గవర్నర్, లేకపోతే ఆ నాయకుడు అయినటువంటి ఆ వ్యక్తి అలక్ష్యం చేశాడు. ఎందుకంటే నాకు ఈ విషయాలన్నీ, రిలీజియస్ విషయాలు నాకెందుకు, ఏదో పొలిటికల్ విషయాలైతే, ఇష్యూలైతే I can handle, but I'm not interested, I'm sorry అని అలక్ష్యం చేసినటువంటి గలియోను గురించి మనం అపోస్తల కార్యములు 18వ అధ్యాయంలో చూడగలం. రెండవదిగా, అప్పటికప్పుడే అంగీకరించకుండా అలనాడు సొదొమలో ఉండడానికి జాప్యం చేసినటువంటి, తడవు చేసినటువంటి లోతులాగా మనం ఆలోచిస్తే, ఫెలిక్స్ అనేటువంటి వ్యక్తి మాటి మాటికి పౌలుని పిలిపించి ఏదో మాట్లాడుతూ, ఏమైనా కొద్దిగా ఆలోచించు, నీకేదైనా నేను చేయగలను, చేయాలంటే ఊటే చేయాలంటే చేయలేం కదా, అంటే you think about this అనగా ఆయన పరోక్షంగా లంచాన్ని గురించి ప్రస్తావన తీసుకొచ్చి అతని మనసులో ఇంటెన్షన్ కనుక్కోవడం పౌలుకి పెద్ద విషయమేం కాదు. నువ్వు సమస్త దుర్నీతితోనూ కపటంతో నిండి ఉన్నావు అని ఒక వ్యక్తిని గురించి చూసి చెప్పినవాడు, తేరి చూసి చెప్పినవాడు ఫెలిక్స్ని గురించి తెలుసుకోకుండా ఉండడం అనేది అసాధ్యం. ఎందుకు? Why this man is doing? ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, మాటి మాటికి మాటి మాటికి he's doing the same thing. ఆయనకి సంభాషణ చేయడానికి సమయం ఉంది కానీ సత్యాన్ని గ్రహించడానికి సమయం లేదు. సంపాదించుకోవడానికి, సంపాదన గురించిన ఆలోచన చేయడానికి సమయం ఉంది కానీ సత్యాన్ని స్వీకరించేటువంటి తత్వం అతనిలో లేకపోవడం విచారకరమైన విషయం. మూడవది మనం ఆలోచించిన విషయం, ఫేస్తు అనేటువంటి వ్యక్తి కాస్త ఆవేశపడినట్టుగా చూస్తాం. ఆవేశపడినోడు అనవసరమైన మాటలు, కాని మాటలు మాట్లాడతాడు. ఆవేశపడుతున్నాడు అనగా ఆవేశపడ్డం అంటున్నప్పుడు మనుషుల ఆవేశం వేరు, దైవావేశం వేరు. ఈ మధ్య కాలంలో యూట్యూబ్లో ఒకరి ప్రసంగం వింటున్నప్పుడు ఎక్స్ పాస్టర్ అనగా క్రైస్తవత్వంలో ఉండి వేరొక హైందవ సంస్థలో దాని యొక్క ప్రచారకుడుగా మారినటువంటి ఒక పాస్టర్ గారు, మీలో కొంతమంది తెలిసి ఉండొచ్చు. అయితే ప్రవచనము దేవుని మూలంగా కలిగింది అని చెప్పబడినప్పటికీ అది దైవావేశం వల్ల కలిగింది, దైవ ఆలోచన వలన కలగలేదు అని పిచ్చిగా చెప్పడం ఆరంభించాడు. వాక్యం మొత్తం, బైబిల్ మొత్తం దైవావేశం, ఆవేశం అనగా కోపం వల్ల కలిగింది అని పిచ్చిగా ప్రసంగం చేశాడు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించాలి. కొన్ని వాక్యాలకి ఆవేశం అనగానే కోపం అనే ఉద్దేశంతో కాకుండా ఆవేశించడం అంటే నింపబడ్డం అని అర్థం. అతడు ఆత్మావేశానికి ఆత్మ ఆవేశించినప్పుడు అనే మాటలు న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూస్తున్నాం. కాబట్టి దైవావేశం, దేవునికి ఎందుకు కోపం వచ్చింది? ఊరినే దీర్ఘశాంతము కలిగిన దేవునికి కోపం రావడానికి, కోపం వచ్చినప్పుడు మాట్లాడిన మాటలు ప్రవచనాలుగా ఎలా మారుతాయి? ఆ ఎక్స్ పాస్టర్ అనగా మాజీ పాస్టర్ గారు అర్థం చేసుకోకుండా ఏదో వ్యాఖ్యానం చేశాడు. నేను ఎందుకు చెప్తున్నానంటే లేఖనాల్లో మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఆవేశపడ్డం, మనిషి ఆవేశం వేరు, దేవుని యొక్క ఆవేశం వేరు. మనిషి యొక్క ఆవేశంలో ఆలోచన లేకపోవచ్చు, కానీ దేవుడు ఒకవేళ ఆవేశపడిన దానికి ఒక ఆలోచన ఉంది. ఆవేశపడినటువంటి ఫేస్తు వెర్రివాడు, నువ్వు వెర్రివాడివి, నీకు పిచ్చి పట్టింది, ఏంటి నీ ప్రసంగం ఏంటి, నీ మాటలేంటి, నిన్ను నువ్వు డిఫెన్స్ చేసుకోవడానికి ఇచ్చిన సమయాన్ని దుర్వినియోగం చేసుకున్నావే, అగ్రిప్ప రాజు గారి సమక్షంలో ఏదేదో మాట్లాడావు, ఏంటిది అని ఫేస్తు చిరాకు పడినట్లుగా అసహనాన్ని వ్యక్తం చేసిన సందర్భాన్ని మనం చూస్తున్నాం. నాలుగవదిగా మనం ఆలోచించినట్టు ఒక అగ్రిప్ప బాగానే ఉంది పౌలు చెప్పిన దాంట్లో. ఒకవేళ తన భార్య వైపు తిరిగి ఏమాయి ఏమంటావు, కరెక్టేనండి, ఆ సహోదరుడు చెప్పిన దాంట్లో తప్పేం లేదు, సువార్తను ప్రకటించే సహోదరులు వాళ్ళు చెప్తున్న దాంట్లో తప్పేం లేదు. అలాగని నకిలీ సువార్త దుర్బోధలు చేసేవాళ్ళు కూడా ఉన్నారు, అది వేరే విషయం. వాళ్ళకి అప్పుడు అనిపించింది, ఎస్ this is true. ఏదో ఫేస్తు అనేటువంటి వ్యక్తి ఆవేశపడి నీకు వెర్రి పట్టింది, పిచ్చి పట్టింది, అవునండి మా ఫేస్తు అనేటువంటి మా సహోదరుడు, మా కొలీగ్ చెప్పిన మాటతో మేము ఏకీభవిస్తున్నాం, మా ఫ్రెండ్ అయినటువంటి ఫేస్తస్ చెప్పిన మాటతో అంగీకరిస్తున్నాం, నీకు నిజంగా పిచ్చి పట్టింది అని అగ్రిప్ప అనలేకపోయాడు. అగ్రిప్ప ఆలోచనలో పడి ఉండొచ్చు. చూసారా, ప్రజల అలక్ష్యం చేసినట్టు ఒక వ్యక్తిని గురించి, అంతేకాకుండా ఆలస్యం చేసిన మరో వ్యక్తిని గురించి, ఆవేశపడిన ఒక వ్యక్తిని గురించి తర్వాత మనం ఆలోచిస్తున్నాం. అంగీకరించడానికి మనసు. ఇది సత్యమే, సువార్త సత్యమే. ఇప్పటికి కూడా చాలామందికి సువార్త సత్యమని తెలుసు, యేసు ప్రభు సత్యమని తెలుసు. కానీ అంగీకరించడానికి తాత ముత్తాతల కాలము ఎప్పటి నుంచో మేము దీంట్లో ఉన్నాం కదండి, మా క్యాస్ట్లో ప్రాబ్లం అండి, మా పిల్లలకి పెళ్ళిళ్ళు కావండి, కొంతకాలం పోని ఉండే సమయం వచ్చినప్పుడు మేము ఆటోమేటిక్గా వచ్చేస్తాం, దేవుడే రప్పించుకుంటాడులేండి అని మాట్లాడేవాళ్ళు కూడా లేకపోలేదు. ఆయన అంగీకరించకపోవడం, వీటి గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో ఆలోచించాం. సత్యానికి నీ స్పందన ఏంటి? ఏమాత్రం అలక్ష్యం చేయొద్దు, లక్ష్యమే చేయి. పౌలు యొక్క మాటల యందు లక్ష్య పెట్టినటువంటి లూదియ జీవితం మారినట్లుగా, ఆత్మీయ జీవితం మారినట్లుగా సువార్త మీద లక్ష్య పెట్టిన వారి జీవితం, సువార్త కొరకు లక్షలు కూడా ఖర్చు పెడుతున్నారు. సువార్త కొరకు ప్రార్థనాపూర్వకంగా లక్షలు ఖర్చు పెట్టినప్పుడు అనేక మంది లక్ష్య పెట్టేటువంటి అవకాశం ఉంది. లక్ష్య పెట్టినప్పుడు వాళ్ళ జీవితానికి ఒక లక్ష్యం కలుగుతుంది అనే సంగతిని గుర్తు చేస్తున్నాను. ఆలస్యం చేస్తున్నావేమో, ఇప్పుడు కాదులేండి, అయినా ఇదేదో క్రిస్టియన్స్, ఇదేదో క్రిస్టియన్స్ దేవుడు, క్రిస్టియన్స్ మతం, క్రిస్టియన్స్ సువార్త అని భావిస్తున్నాం. కాదు, this is God's gospel of grace. దేవుని యొక్క కృపా సువార్తే కానీ ఇది క్రైస్తవుల సువార్త కాదు, మతపరమైన సువార్త కాదు ఇది. చాలామంది దీన్ని మతపరమైనదిగా చేసేసారు. ఇది మతపరమైన సువార్త కాదు, ఇది మహిమలోకానికి వెళ్ళేటువంటి మార్గాన్ని చూపించేటువంటి సువార్త. దేవుని స్తోత్రం. నాలుగవదిగా వ్యతిరేకించకుండా, వ్యతిరేకించలేదు అలాగనే అంగీకరించలేదు, న్యూట్రల్గా ఉన్నాడు ఆ వ్యక్తి. చాలామంది మంచి దేవుడు అండి బాబు, చాలా మంచిదండి ఆయన, చాలా గొప్పవాడండి యేసు ప్రభు అని అంటున్నాడు, వ్యతిరేకించడం లేదు. అలాగని ఎస్ మేము స్వీకరిస్తామండి, మేము ఆయన మా హృదయంలోకి ఆహ్వానిస్తామండి, ఇక నుంచి మందిరానికి వస్తామండి, ఇక నుంచి క్రైస్తవ విధానంలో జీవిస్తామని చెప్పేవాళ్ళు లేరు. సువార్తని విని స్పందించిన వారిలో ఒకవేళ గలియోను లాంటి వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే ఫెలిక్స్ లాంటి వాళ్ళు, ఫేస్తు లాంటి వాళ్ళు ఉండొచ్చు, లేదు అంటే మన అగ్రిపా లాంటి వాళ్ళు ఉండొచ్చు. నువ్వు ఎలాంటి వాడివిగా ఉన్నావు అని ఆలోచించుకునేటువంటి సమయం. కాబట్టి సువార్త విషయం చక్కగా స్పందించు. అయ్యలారా, సహోదరులారా, ఇప్పుడు మేమేం చేయదుము అని అడగండి. అది రైట్ రెస్పాన్స్, అది సరైన స్పందన. అటు స్పందన ఈ రోజుల్లో ప్రజల్లోంచి రావాలని కోరుకుంటూ ఈ సమయంలో ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగాన్ని మనం ధ్యానించుకుందాం. ప్రభు కృపను బట్టి ఇప్పటి వరకు అపోస్తుల కార్యములు 26వ అధ్యాయం మనం ఇక్కడితో ముగించేస్తున్నాం. 27వ అధ్యాయం రాబోతున్నాం. ప్రభు కృపను బట్టి 36 సందేశాలు 26 అధ్యాయాల్లోంచి మాట్లాడుకోవడానికి ప్రభు మనకు సాయం చేశాడు. ప్రభు యొక్క కృప ఇది. ప్రభు తన జ్ఞానమును తన ప్రత్యక్షతను అనుగ్రహించి కొన్ని లోతైన విషయాలు గ్రహించడానికి సాయం చేసినంతవరకు ఇందులో ప్రసంగికుని గొప్పతనం ఏమాత్రం లేదు. ప్రభు గొప్పతనము తప్ప ప్రసంగికుని గొప్పతనం ఏమాత్రం లేదు. దేవుని స్తోత్రం. ఎందుకంటే నోటి మాంద్యము కలిగిన వారిని కూడా దేవుడు వాడుకోగలడు, గాడిదను కూడా వాడుకోగలడు. అటువంటప్పుడు వక్త తన వాక్చాతుర్యాన్ని బట్టి అతిశయించడంలో ఎటువంటి అర్థం లేదు, అది వృథాతిశయం అవుతుంది అనే సంగతిని గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం. రండి, ఈ సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి అపోస్తుల కార్యములు 27వ అధ్యాయము 1వ వచనం. స్తోత్రం.
మేము ఓడెక్కి ఇటలీ వెళ్ళవలెనని నిర్ణయమైనప్పుడు వారు పౌలును మరికొందరు ఖైదీలను ఔగుస్తు పట్టణంలో శతాధిపతి అయిన యూలి అనువానికి అప్పగించిరి.
When it was decided that we were to sail for Italy, Festus handed over Paul and a number of other prisoners to the custody of a Roman officer named Julius, a member of the imperial guard. వాడుక భాషలో చదువుకుందాం.
మేము ఇటలీకి ఓడను ప్రయాణం చేయాలని అధికారులు నిర్ణయించి పౌలును ఇతర ఖైదీలను జూలి అనబడే శతాధిపతికి అప్పగించారు. ఇతడు చక్రవర్తి దళానికి చెందినవాడు.
నేను చదువుతున్నాను ఫాదర్స్ లైఫ్ న్యూ టెస్ట్మెంట్లో కూడా నేను చదువుతున్నాను. And when it was decided that we would sail for Italy, they delivered Paul and certain other prisoners. Paul and certain other prisoners అంటే పౌలును మరియు ఇతర ఖైదీల్ని, అనగా 37వ వచనంలో రాయబడిన ప్రకారము 270 మందికి పైగా ఉన్నటువంటి ఖైదీలు. వాళ్ళలో లూకా గారు ఉన్నారు, వాళ్ళలో అరిస్తార్కు ఉన్నాడు అనే విషయాలు మనం ఆలోచించుకోబోతున్నాం. To a centurion named Julius of the Augustan band. ఆ అగస్టస్ చక్రవర్తి, లేకపోతే రాజులందరి మీదుగా ఉన్నటువంటి, లేకపోతే రోమన్ ఎంపరర్లో, లేకపోతే రోమా సామ్రాజ్యంలో టాప్గా ఉన్నటువంటి, అనగా భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, లేకపోతే మొదటి పౌరుడిగా ఉన్నటువంటి రాష్ట్రపతి, ప్రెసిడెంట్ లాగా ఉన్న వ్యక్తి, నెంబర్ 1 రోమన్ సిటిజన్కి అతన్ని కలుసుకోవడానికి, లేకపోతే అతని దగ్గర పనిచేసేటువంటి వాళ్ళు నా దగ్గరికి రావాలని, నా దగ్గరికి వచ్చి విచారణ జరిగించాలని ఎదురు చూస్తున్న వ్యక్తి విషయంలో మీరు బాధ్యత తీసుకోండి. మధ్యలో ఏదో మనకు తెలుసు, 25వ అధ్యాయంలో వాళ్ళు ప్లాన్ చేశారు మార్గ మధ్యలో పౌలును చంపాలని. మనిషి ఎన్నో ప్లాన్స్ చేస్తాడు, కానీ మనిషి ప్లాన్ కాదు, దేవుని ప్లానే ఫైనల్గా అల్టిమేట్గా విజయం సాధించేది అనే సంగతి గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాడుక భాషలో కూడా మనం చదువుకున్నాం, మేము, నేను కాదు, మేము. మేము అంటే ఏమని అర్థం? లూకా మరియు ఇతరులు. లూకా అక్కడక్కడ తను జాయిన్ అయిపోతున్నాడు. 16వ అధ్యాయంలో జాయిన్ అయిన లూకా మళ్ళీ మధ్యలో ఎక్కడైనా జాయిన్ అయ్యాడో మరి తెలియదు, నాకు గుర్తులేదు. కానీ ఇక్కడ 27వ అధ్యాయంలో మేము అనే మాటను మనం చూస్తున్నాం. 26వ అధ్యాయంలో అంతా మేము అనే మాట లేదు, లేకపోతే 25లో కానీ ఎక్కడ మనకు కనిపించదు. 27కి వచ్చేసరికి మేము అంటున్నాడు. అంటే ఏమని అర్థం? ఎలాగో మరి ఒకవేళ డాక్టర్ గారిని కూడా పట్టుకొని అరెస్ట్ చేసి ఇతను కూడా కారణం, ఇతను కూడా నేరం చేశాడు, ఈ సువార్తలో ఇతను భాగస్తుడని అతన్ని అరెస్ట్ చేసి ఉండొచ్చు. ఖైదీలతో పాటు వెళ్ళాలి అంటే ఖైదీల నుంచి చూడొచ్చు, వెళ్ళొచ్చు, ఏదైనా సానుభూతి వ్యక్తం చేయొచ్చు, అంతవరకే తప్ప ఖైదీలలో ఒకడుగా వెళ్ళాలి అంటే అతని మీద కూడా నేరం మోపబడింది.
అరిస్తార్కస్ అనబడిన వ్యక్తి మీద కూడా నేరం మోపడింది. వీళ్ళే ముగ్గురు ఉన్నారు, పౌలు మరియు ఇద్దరు ఉన్నారు. పౌలు యొక్క సహోదరులు ఉన్నారు, ఒక సహోదరుడు మరియు ఒక ఆత్మీయ కుమారుడు ఉన్నాడు. వీళ్ళందరూ ఇటలీ వెళ్ళాలని నిర్ణయించబడింది. Why Italy? ఎందుకు ఇటలీ? ఇటలీ వెళ్ళడానికి కారణం ఏంటి? వాళ్ళు రోమ్కి వెళ్ళాలి, రోమా లేకపోతే దాని క్యాపిటల్ సిటీ అయినటువంటి ఇటలీకి వెళ్ళాలి అని ప్లాన్ చేసుకున్నారు. వాటికన్ సిటీ కాదండి, వాటికన్ సిటీ అప్పట్లో లేదు. అప్పట్లో లేదు అంటే అపోస్తుల కార్యములు 27వ అధ్యాయం సమయానికి వాటికన్ సిటీ లేదు. వాటికన్ సిటీ ప్రపంచంలో అన్నిటికన్నా ఒక అతి చిన్న దేశం అని, అక్కడ పురుషులు మాత్రమే ఉంటారని, స్త్రీలు ఉంటారని, దాని అధ్యక్షుడు పోప్ అని, రోమన్ క్యాథలిక్ వాళ్ళు అక్కడ ఉంటారని, ప్రొటెస్టెంట్ల యొక్క పర్సంటేజ్ 0 అని మనకన్నీ తెలిసిన విషయాలు మనం దాంట్లోకి వెళ్ళలేదు. నేను ఆధునిక రోమును గురించి మాట్లాడడం లేదు, కానీ ప్రస్తుతం ఉన్న ప్రాచీనటువంటి రోమును గురించి మాట్లాడుతున్నాను. వారు ఇటలీకి వెళ్ళాలి. ఎందుకు? Their headquarter is in Rome. రోములో ఉన్నటువంటి రాజధాని దగ్గరికి వెళ్ళి వీళ్ళందరినీ ఫిల్టర్ చేసుకుంటూ కొన్ని వేల మంది ఖైదీలు, వాళ్ళ సమస్యలు, ఖైదీల్లో రోమీలు ఉన్నారు, ఖైదీల్లో యూదులు ఉన్నారు, రాజకీయ ఖైదీలు ఉన్నారు, సాధారణ ఖైదీలు ఉన్నారు, ఏదో జీవనోపాధి కోసం పొట్టకొట్టిన వాళ్ళు, దొంగతనాలు చేసిన వాళ్ళు, ఇలా రకరకాల ఖైదీలోంచి ఫిల్టర్ చేసుకుంటూ వెళ్ళి ఇప్పుడు అందరినీ, కొన్ని వేల మంది ఖైదీల్ని అందరినీ కైసర్ దగ్గరికి తీసుకుని వెళ్ళలేము. కాబట్టి కొంతమందిని మాత్రమే అక్కడికి తీసుకుని వెళ్తున్న సందర్భం. వాళ్ళలో భాగంగా పౌలు వెళ్ళాడు. మేము ఓడ ఎక్కి ఇటలీ వెళ్ళవలనని నిర్ణయమైనప్పుడు, ఎవరి నిర్ణయం ఇది? Whose decision is this? ఎవరు నిర్ణయించారు? మన జీవితంలో కొన్ని నిర్ణయాలు మనం తీసుకుంటాం, కొన్ని డెసిషన్స్ తీసుకుంటాం. ప్రపంచ ప్రఖ్యాత దైవజనులైనటువంటి బిల్లీ గ్రాహం గారి మ్యాగజైన్, వారు అంతకుముందు మ్యాగజైన్ వేస్తుండేవారు, ఇప్పుడు వేస్తున్నారో లేదో మరి తెలియదు, ఇంగ్లీష్ మ్యాగజైన్, దాని పేరు డెసిషన్, తీర్మానం, ఒక నిర్ణయం. ఖైదీలందరూ వేరు వేరు స్థలాల్లో ఉన్న ఖైదీలందరూ, కైసరయలో ఉన్న ఖైదీలందరూ, కేవలం కైసరయలో ఉన్నవారు మాత్రమే కాదు, యెరూషలేములో ఉన్నవారు, వీళ్ళందరూ కలుపుకొని వీళ్ళందరినీ ఇటలీ తీసుకుని వెళ్ళాలి. అందుకని దారిలో జరిగేటువంటి, లేకపోతే నడక మీద, కాలి నడక మీద వాళ్ళని తీసుకుని పోలేము. ఎన్నో వందల మైళ్ళ దూరంలో ఉన్నట్టు యెరూషలేములోంచి రోముకున్నటువంటి ఆ ప్రయాణంలో కాలినడకని తీసుకొని పోతే మార్గ మధ్యలో వారు తప్పించుకుపోయే అవకాశం ఉంది. వారిని ఓడ ఎక్కి, ఆ రోజుల్లో ఉన్నటువంటి one of the main transportations అదే జలముల ద్వారా, లేకపోతే మెరైన్ లేకపోతే నావల్ ట్రాన్స్పోర్టేషన్, అనగా జలముల ద్వారా వాళ్ళని తీసుకుని వెళ్ళి, అంటే ఎయిదర్ సరస్సులు, either sea or ocean or river, సముద్రమో మహాసముద్రమో నదో ఏదైనా కావచ్చు, వాటి ద్వారా వాళ్ళని తీసుకోబోతున్నారు. అనగా మనకు తెలుసు ప్రపంచం మొత్తంలో ఇంచుమించు 79%, 70% పైగా వాటరే ఉంది. మనం అతి తక్కువ భూభాగంలో ఉన్నాం, ఒక 29% భూభాగంలో మనం ఉన్నాం. ఈ భూభాగంలో ఇది నాది, అది నాది, ఆ ఖండము ఈ ఖండము, ఆ దేశము ఈ దేశము, ఆ రాష్ట్రము ఈ రాష్ట్రము, ఆ జిల్లా ఈ జిల్లా అనుకుంటూ ఉన్నాం మనం. తక్కువ భూమి మీద ఇంచుమించు 1/4 ఉన్నటువంటి భూమిలో మనం ఉన్నాం. నివాసయోగ్యమైన భూమి మీద మనం ఉన్నాం. ఇప్పుడు ఖండాల యొక్క విభజన కూడా జరగలేదు. ఏదేమైనప్పటికీ యెరూషలేము ఎక్కడుంది? యెరూషలేములో నుంచి కైసరయ, కైసర నుంచి రోముకు వెళ్తున్నారు. రోముకు వెళ్ళేలోపు, ఇటలీకి వెళ్ళేలోపు ఆయా స్థలాలు వాళ్ళు దర్శించారు. వాటి గురించి మనం ఆలోచించుకోబోతున్నాం. నిర్ణయాలు, కొన్ని నిర్ణయాలు. ఒకటి, the decision for the direction, నడిపింపును గూర్చినటువంటి నిర్ణయం. దాని గురించి మనం చూసాం. ఇటలీ వెళ్ళాలనే నిర్ణయం అయింది. శతాధిపతి నిర్ణయం కాదు, అగ్రిపా నిర్ణయమో, లేదు అంటే ఫేస్తు నిర్ణయమో, ఎవరితో మరి మనకు తెలియదు. కానీ కైసర్ దగ్గరికి వెళ్తున్నారు. కైసరయ నుంచి కైసరకు వెళ్తున్నారు. కైసరయ అంటే ఒక స్థలం, కైసర్ అనేది ఒక వ్యక్తి యొక్క పేరు, బిరుదు. అనగా కైసరయ నుంచి, కైసరయ అనగానే మీకు ఒక విషయం గుర్తు రావాలి. ఈ అపోస్తుల కార్యమంతా మనం చదువుతున్నప్పుడు, ఒక్కో ప్రదేశం చదువుతున్నప్పుడు దాని యొక్క రూట్స్, దాని మూలాలు ఎక్కడున్నాయో మనకు గుర్తు రావాలి. కైసరయ అంటే మనకు ఎక్కడ గుర్తొచ్చింది అనగా కైసరయను వదిలిపెట్టి ఇంచుమించు 2 సంవత్సరాలకు పైగా కైసరలో ఉన్నాడు. దానికి ముందు 21వ అధ్యాయంలో 3వ మిషనరీ ప్రయాణంలో పౌలు గారు కైసరయకు వచ్చాడు. కైసరయలో ఉన్నటువంటి కుటుంబాలు, నంబర్ 1 కైసరయలో కొర్నేలి కుటుంబం ఉంది, నంబర్ 1. నంబర్ 2 అపోస్తుల కార్యములు 10వ అధ్యాయంలో కైసరయలో చర్మకారుడైనటువంటి సీమోను ఇల్లు ఉంది. చర్మకారుడైన సీమోను ఇంట్లో ఉన్నటువంటి పేతురు అనబడినటువంటి సీమోను, అనగా పేతురును చేర్చుకున్నటువంటి ఒక ఇల్లు కైసరలో ఉంది. పేతురుకు ఆల్రెడీ ఒక షెల్టర్ ఇచ్చినటువంటి ఒక ఇల్లు ఉంది. పేతురు ద్వారా సువార్త విన్నటువంటి ఒక కుటుంబం కైసరలో ఉంది. అంతేకాకుండా పేతురును చేర్చుకున్నటువంటి ఒక ఇల్లు ఉంది. అంతేకాకుండా పౌలు, అగబస్ అనబడినటువంటి దైవజనులకు ఆతిథ్యం ఇచ్చినటువంటి ఒక ప్రార్థనా మందిరం లాంటి స్థలము కలిగిన ఒక కుటుంబం, ఫిలిప్పు గారి కుటుంబం. 3 ప్రాముఖ్యమైన కుటుంబాలు అక్కడ కైసరలో ఉన్నాయి. సరే, మనం దీంట్లో కూడా వెళ్ళడం లేదు. కైసరలో బహుశా ఒక గొప్ప ఉద్యమం వచ్చి ఉండొచ్చు. ప్రవక్తలు పంపబడ్డం ద్వారా, పౌలు పంపబడ్డం ద్వారా, లేకపోతే కొర్నేలు రక్షించబడడం ద్వారా అన్ని జనుల్లోనూ, లేకపోతే యూదుల మధ్యలో ఒక గొప్ప కదలిక వచ్చినట్టు చూస్తాం. ఒక నడిపింపును గూర్చిన నిర్ణయం. నీ జీవితాల్లో నిర్ణయాలు ఏంటి? దైవికమైన నిర్ణయాలు తీసుకుంటున్నావా? నడిపింపును గూర్చినటువంటి ఒక నిర్ణయం మనం ఆలోచించాం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 1వ అధ్యాయము 4వ వచనం.
ఆయన వారిని కలుసుకొని ఈలాగా ఆజ్ఞాపించెను, మీరు యెరూషలేము నుండి వెళ్ళక
ఎస్, Jerusalem, don't leave Jerusalem. యెరూషలేం నుంచి వెళ్ళక
నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు
తండ్రి యొక్క వాగ్దానము మీకు బయలుపరచబడింది కాదు, నేను తెలియజేస్తే మీకు తెలిసింది, నా ద్వారా మీకు బయలుపరచబడింది. దానికోసం మీరు యెరూషలేములో కనిపెట్టండి.
కనిపెట్టుడి.
నిలిచి ఉండడాన్ని గురించినట్టు నిర్ణయం. ఒకటి నడిపింపును గురించిన నిర్ణయము, రెండోది నిలిచి ఉండడాన్ని గురించిన నిర్ణయం. నిలిచి, stay on, tarry on, tarry at Jerusalem. ఉండండి, నిలిచి ఉండండి, దేవుని సన్నిధిలో నిలిచి ఉండండి. అది దైవ నిర్ణయం. హడావిడిగా ప్రపంచమంతా పరిగెత్తడం కాదు, దేవుని సన్నిధిలో నిలిచి ఉండడం, కాచుకొని ఉండడం. యెహోవా సన్నిధిలో రాత్రంతా నిలిచి ఉండు వారలారా అని దేవుని యొక్క పరిచారకులను ఉద్దేశించి, యాజకులను ఉద్దేశించి, లేవీలను ఉద్దేశించి కీర్తన గ్రంథంలో చెప్పబడింది. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 21వ వచనం.
అన్నిటికీ కుదురుబాటు కాలంలో వచ్చిందని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను.
ఎస్,
అంతవరకు యేసు పరలోక నివాసి అయ్యుండుట ఆవశ్యకము.
అంతవరకు యేసు పరలోకంలో ఉండాలి. అనగా భూమి మీదకి రావడానికి ముందు ఆయన పరలోకంలో ఉండాలి. అది నిర్ణయం. ఎవరి నిర్ణయం? అది దైవ నిర్ణయము. అది మానవుల యొక్క నిర్ణయం కాదు. ఈ రోజులో క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకోబోతున్న వారి నిర్ణయం కాదు అది. మొట్టమొదటి క్రిస్మస్ సెలబ్రేట్ చేశారు అని చెప్పబడుతున్న వారి నిర్ణయం కాదు. It's God's decision. నడిపింపును గురించినటువంటి ఒక నిర్ణయము, అంతేకాకుండా నిలిచి ఉండడాన్ని గురించిన నిర్ణయము. మూడోది మనం ఆలోచిస్తున్న మాట నరావతారాన్ని గురించిన ఒక నిర్ణయం. తర్వాత ఏం జరుగుతుంది? కుదురుబాటు కాలాలు రావాలి, టైమ్స్ ఆఫ్ రెస్టోరేషన్ రావాలి. దానికోసం దేవుని స్తోత్రం, హల్లెలూయా. దాని కొరకు ఏం చేయాలంటే ఆ కుదురుబాటు కాలాలు క్రీస్తు ద్వారానే సాధ్యం. క్రీస్తు వస్తే కుదురుబాటు జరుగుతుంది, క్రీస్తు వస్తే రెస్టోరేషన్ జరుగుతుంది. నేను పోగొట్టుకున్నది తిరిగి సంపాదించుకోవాలంటే క్రీస్తు ద్వారానే సాధ్యం. అందుకనే అన్నిటికీ కుదురుబాటు కాలాలు. దేవుని స్తోత్రం. Times of refreshing and times of restoration. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 48వ వచనం.
అన్ని జనులు ఆ మాట విని
అన్యజనులు అనబడిన వాళ్ళు, యూదులు కాని వాళ్ళు అక్కడ చెప్పబడిన మాట విని సంతోషించారు.
సంతోషించి దేవుని వాక్యమును మహిమపరిచిరి.
ఎస్.
మరియు నిత్య జీవమునకు
మరియు నిత్య జీవానికి, అనగా నిత్య జీవములో నరకములో ఉండడానికి అని కాదు, నిత్య జీవములో స్వర్గానికి, స్వర్గములో ఉండడం కొరకు, అనగా దేవుని రాజ్యములో ఉండడం కోసం, ఆయనతో కూడా సదాకాలము ఉండడం కోసం నిర్ణయించబడిన వారందరూ దేవుని స్తోత్రం.
నిర్ణయింపబడిన వారందరూ విశ్వసించిరి.
కొంతమంది నిర్ణయించబడ్డారు. సరే, వీటి గురించి మనము ఆలోచించడం లేదు, కానీ ఇప్పుడు సమయం లేదు కనుక మనం ఇక్కడ ఆలోచిస్తున్న విషయము నిత్య జీవాని కొరకైనటువంటి నిర్ణయం. దేవుని యొక్క నిర్ణయం చూడండి, నడిపించాలి అనేటువంటి ఒక నిర్ణయము, మనల్ని నిలిపి ఉంచాలి అనేటువంటి నిర్ణయము, తన యొక్క నరావతారాన్ని గురించిన నిర్ణయము, తర్వాత నిత్య జీవాన్ని గురించిన నిర్ణయము. చివరి విషయం నేను చెప్పి ముగించేస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 29వ వచనం. స్తోత్రం. రోమా పత్రిక
దేవుడు ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి,
29వ వచనం. స్తోత్రం.
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరికి ముందుగా ఎరిగినో
దేవుడు ఎవరిని ముందుగా ఎరిగినో
వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను.
ముందుగా ఎరిగిన వారిని ముందుగా నిర్ణయించెను. ఎందుకొరకు నిర్ణయించాడు? తన సుపుత్రుని యొక్క సారూప్యములోకి, యేసు అనబడిన కుమారుని యొక్క సారూప్యంలో రావాలి, దానికోసం నిర్ణయించాడు. దైవికమైన నిర్ణయాన్ని నీ జీవితంలో అర్థం చేసుకొని ముందుకు సాగడానికి ప్రభు కృపను అనుగ్రహించాలి. కాబట్టి ఓ నడిపింపును గురించిన దైవిక నిర్ణయాన్ని, నిలిచి ఉండడం గురించి, నరావతారం గురించి, అంతేకాకుండా నిత్యజీవం గురించి, నూతన స్వరూపాన్ని గురించిన నిర్ణయాన్ని గ్రహించి ముందుకు సాగడానికి ప్రభు మనకందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.